హలో, నమస్తే. మనం గతంలో కొన్ని ప్రేమ కథలు చెప్పుకున్నాం. ఇప్పుడు రోమియో జూలియట్ వీళ్ళ ప్రేమ గాథని చెప్పుకుందాం. వెరోనా రాజ్య పరిధిలో ఇద్దరు బలమైన ధనిక భూస్వాములు ఉండేవాళ్ళు. వాళ్ళు వాళ్ళని ఏమనేవాళ్ళు అంటే కపులెట్లు, మాంటెగ్లు అనేవాళ్ళు. వారికి బలదర్పాలు ఉండేవి. ఒక వర్గం అంటే వారికి ఇంకొకరికి పడేది కాదు. తరచూ దొమ్మీలు హత్యలు చేసుకోవటం, తగాదాలు పెట్టుకోవటం, ఈ ఫ్యాక్షన్ గొడవలు ఇవి చేస్తూ ఉండేవాళ్ళు. ఇవన్నీ కూడా వెరోనా రాజ్యానికి పెద్ద తలనొప్పిగా తయారయ్యాయి. ఇలాగే ఒకరోజు వాళ్ళు ఒకరినొకరు రెచ్చగొట్టుకుని వీధిలో కత్తులు కటార్లు పట్టుకుని దాడి చేసుకున్నారు. అది తెలిసిన వెరోనా యువరాజు అక్కడికి చేరాడు. కొట్టుకుంటున్న వారు యువరాజును చూసి ఆగారు. యువరాజు కోపంతో ఇలా ప్రకటించాడు, ఈ నెలలో ఈ కలహం మూడోసారి, మేము ఇది సహించలేము. వినండి, ఇక నుంచి మీరు ఇలా కొట్లాటలకు దిగితే కారణమైన వాళ్ళని అందరినీ నగర బహిష్కరణ చేస్తాను. మితిమీరితే మరణశిక్ష కూడా సిద్ధం కావాలి మీరు అన్నాడు. ఈ ఆదేశం ఫ్యాక్షన్ వర్గాలపైన కాస్త పనిచేసి కలహాలు పెట్టుకోవటం తగ్గించారు. కానీ మనసులో కక్షలు వాళ్ళకి అలాగే ఉన్నాయి. ఇదిలా ఉండగా మాంటెగ్ ప్రభువు కొడుకు రోమియో కపులెట్ ప్రభువు కొడుకు కజిన్ రోసలిన్ని ప్రేమించాడు. అయితే ఆమెకి ఈ విషయంలో ఆసక్తి లేదు. రోమియో డిప్రెషన్లో పడిపోయాడు. అతని ప్రేమ రోసలిన్ విషయంలో ఫలించేట్టు కనపట్టలేదు. అతని స్నేహితులు మార్కోస్ బ్రాండోలు అతన్ని ఓదార్చారు. భలేవాడివిరా రోమియో, ఒక అమ్మాయి కోసం ఏడుపా, మర్చిపో ఆ అమ్మాయిని గురించి. అదొక్కటేనా లోకంలో ఆడపిల్ల? ఆమె కాకపోతే ఇంకొకటి, లోకంలో అందమైన ఆడపిల్లల కరువా అన్నారు. రోమియో మౌన విచారంలో ఉండిపోయాడు. ఆ ప్రాంతంలో ప్యారిస్ అనే మరొక ధనికుడున్నాడు. అతను ఒకసారి కపులెట్ ప్రభువు కూతురు జూలియట్ను చూసి మనసు పడ్డాడు. పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు. కపులెట్ ప్రభువుని కలిసి నేరుగా మనసులో మాట ఆయనకు చెప్పేశాడు. కపులెట్ ప్రభు అన్నాడు కదా, ప్యారిస్ గారు, మా అమ్మాయి ఇంకా చిన్నపిల్ల, మరి పద్నాలుగేళ్ల వయసులో పెళ్ళి అంటే ఎలాగ, ఇంకో రెండేళ్ళు ఆగాలని అనుకుంటున్నాం మేము అన్నాడు. అయితే ఆయనకి ప్యారిస్ బాగా నచ్చాడు. తన కూతురికి తగిన వరుడు అతనే అనుకున్నాడు. అందుకే మళ్ళీ అన్నాడు, అంతా మంచిగా జరగాలని కోరుకుందాం. ఒక పని చేస్తా, ఒక విందుని మా ఎస్టేట్లో ఏర్పాటు చేస్తా, మీరు తప్పకుండా రండి, మా అమ్మాయిని కలవండి, మీ అభిప్రాయాలు కలిస్తే ఇంకేం కావాలి, అప్పుడు మనం ముందుకు పోదామన్నాడు. ప్యారిస్ దానికి ఒప్పుకున్నాడు. విందు ఏర్పాట్లు మొదలయ్యాయి. ధనికుల ఇంటిలో విందు అంటే అందరికీ ఆసక్తి.
ముఖ్యమైన అతిథుల జాబితా తయారైంది. కపులెట్ ప్రభు ఒక సేవకుణ్ణి పిలిచి, ఈ జాబితా నీ దగ్గర పెట్టుకో, రేపు విందులో ఎవరు పాల్గొనాలో వాళ్ళ పేర్లు ఉన్నాయి, చూసి లోపలికి పంపు, పేరు లేని వాళ్ళు లోపలికి రాకూడదు, జాగ్రత్త అన్నాడు. సేవడికి సేవకుడికేమో పొట్టకొస్తే అక్షరం ముక్క రాదు. ఈ విషయం చెప్తే ప్రభు కోపం వస్తుందని ఆ సంగతి చెప్పకుండా ఆ జాబితా పేపర్ని తీసుకున్నాడు. ఇక్కడ రోమియో మరొకసారి రోజలిని కలిసి మాట్లాడాలి అనుకుంటున్నాడు. అప్పుడు అతని నేస్తులు ఇద్దరు అన్నారు, అలా అయితే నువ్వు రోజలిని నువ్వు తీసి చూసి తీరాల్సిందే అని అనుకుంటే ఒక పని చేద్దాం. రేపు కపులెట్ ఎస్టేట్లో గొప్ప విందు జరగబోతోంది. ఆ విందుకు రోసలిన్ వస్తుంది, నువ్వు ఆమెతో మాట్లాడవచ్చు. ఒకవేళ ఆమె మొహం చాటేసినా అక్కడ బోలెడు మంది అందమైన అమ్మాయిలు రెడీగా ఉంటారు, పోదాం పద అన్నారు. ఇలా ఆలోచించిన ముగ్గురు మిత్రులు కపులెట్ ఎస్టేట్ చేరారు. అక్కడ అతిథులందరూ కళ్ళకు మాస్కులు ధరించి డిన్నర్ హాల్కి వెళ్ళి డ్యాన్సులు చేయడానికి రెడీగా రెడీగా ఉన్నారు. లోపలికి ఎలా పోవాలి అని ఆలోచిస్తున్న ముగ్గురు మిత్రుల దగ్గరికి కపులెట్ ప్రభు సేవకుడు ఒకడు వచ్చాడు. వచ్చి ఆ జాబితాలో పేర్లు చదివి చెప్తారు మీరు, వాళ్ళని డిన్నర్ హాల్లోకి పంపాలట అయ్యగారు చెప్పారు అన్నాడు. ఆ జాబితా చదివారు వీళ్ళు. వీళ్ళ పేర్లు మాత్రం ఆ జాబితాలో లేవు. ఎలా ఉంటాయి? వీళ్ళు మాంటేగులు కదా, వీళ్ళకి శత్రువులు, అందుకని ప్రవేశం లేదు. ఒక ఆలోచన వచ్చింది. ఎలాగోలా లోపలికి మాయ చేసి వెళ్ళినా మనం మాంటేగులమని వాళ్ళు గుర్తుపెట్టి బాధబారేస్తారు మనల్ని, కనుక మనం కూడా మాస్కులు ధరించి పోదాం అనుకున్నారు. ఎలాగో మాస్కులు తీసుకొచ్చి వాటిని వేసుకుని జనంలో కలిసి డిన్నర్ హాల్లోకి దూరారు వాళ్ళు. అక్కడ అతిథుల్లో కలిసిపోయారు. అందరూ డ్యాన్సులు చేస్తున్నారు. వీళ్ళ గురించి ఎవరూ పట్టించుకోలేదు. రోమియో కళ్ళు రోసలిన్ గురించి వెతికాయి, ఆమె కనపడలేదు. కానీ అక్కడే చలాకీగా తిరుగుతున్న ఒక అందమైన అమ్మాయి రోమియోని ఆకట్టుకున్నది. ఆమె తన కోసమే పుట్టిందని తొలిచూపులో అనుకున్నాడు అతను. మెల్లగా మాటలు కలిపాడు. రోమియో ఆ అమ్మాయికి కూడా నచ్చాడేమో, చిరునవ్వు నవ్వింది. ఇద్దరి మధ్య చనువు పెరిగింది. విందు హాల్లో కలిసి తిరగ తిరగసాగారు. అక్కడ ఉన్న ప్యారిస్ని ఆమె పట్టించుకోలేదు. రోమియో వెనకే తిరగసాగింది. ఒక దశలో ఇద్దరు అధరాలు కలిపి ముద్దులు కూడా పెట్టుకున్నారు. ఇంతలో ఒక దాది వచ్చి, అమ్మ నిన్ను అమ్మగారు రమ్మంటున్నారన్నది. ఆమె అప్పుడు ఆ అమ్మాయి వెళ్ళొస్తానన్నట్టు రోమియో వంక చూసి ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. రోమియో దాదిని అడిగాడు, ఏమనంటే ఆమె ఎవరు, ఎవరమ్మాయి అని ఆసక్తిగా. ఆమె చెప్పింది, ఆ అమ్మాయి ఎవరో కాదు, కపులెట్ ప్రభువు గారి ముద్దుల కూతురు, పేరు జూలియట్ అని. రోమియోకి అర్థమైంది, తను ప్రేమించింది తమ వర్గశత్రువు కపులెట్ల అమ్మాయి అని. తన ప్రేమ పండించుకోవడం చాలా కష్టమే ఇక అనుకున్నాడు. రోమియో జూలియట్లు కలిసి తిరగటం, నవ్వులు, ముద్దులు, ముచ్చట్లు జూలియట్ కజిన్ టైబాల్ట్కి నచ్చలేదు. కడుపు మండిపోయింది. రోమియో మాస్క్ తీసినందున ఆ వ్యక్తి మాంటెగ్ అని అర్థమై వెంటనే కపులెట్ ప్రభు దగ్గరికి పోయి, ఏమండో శత్రువు విందులో దొరబడ్డాడు, మన జూలియట్తో కలిసిమెలిసి తిరుగుతున్నాడు, మీరు అనుమతిస్తే వేసేస్తాను వాణ్ణి అన్నాడు. కపులెట్ ప్రభు అన్నాడు, ఆవేశం వద్దు టిబాల్ట్, ఇందులో గొడవలు నాకు ఇష్టం లేదు, పైగా రాకుమారుడు ఆదేశాలు తెలియదా నీకు అన్నాడు. టైబాల్ట్ పళ్ళు కొరుకుతూ వెళ్ళిపోయాడు. రోమియో జూలియట్ మైకంలో పడిపోయాడు. ఆమెను మళ్ళీ కలవాలి, ఎలా?
అని ఆలోచించి, నేను తర్వాత వస్తానులే, మీరు బోండ్రా అని చెప్పి మిత్రులను పంపించేసి భవంతి వెనక తచ్చాడుతున్నాడు. వెనక బాల్కనీలో జూలియట్ నిలబడి అతనే చూస్తోంది. మాటలు కలిశాయి ఇద్దరికీ. రోమియో, ఏమిటి చీకట్ల దాగుడు మూతలు, నువ్వేమనుకుంటున్నావు అన్నది. ఏమో జూలియట్, నిన్ను కలిసేదాకా నా నేనేమిటో నాకే తెలియదు. ఇప్పుడు లే నువ్వు లేని నేనే లేను అన్నాడు అతను. ఇక్కడ ఎందుకున్నావు రోమియో, మా వాళ్ళు చూస్తే నిన్ను చంపేస్తారు, వెళ్ళిపో అన్నది. అయినా పర్లేదు జూలియట్, నీతో లేనప్పుడు ఈ బ్రతుకు ఉండి లాభం ఏంటి అన్నాడు రోమియో. రోమియో, నేను కూడా నా మనసులో అదే అనుకుంటున్నా. నాకే ఆశ్చర్యంగా ఉంది, ఇంత త్వరలో ప్రేమలో పడ్డామా అని. నీతో అప్పుడు రోమియో అన్నాడు, నీతో మాట్లాడిన ప్రతిక్షణం వృధా అనిపిస్తుంది జూలియట్. ఇలా ప్రేమ కబుర్లు సాగుతూ ఉండగా దాది మళ్ళీ వచ్చి, జూలియట్ నువ్వెక్కడా అని కేకేసింది. మనం పెళ్లి చేసుకుందాం జూలియట్, బాస చేసుకుందాం ఇప్పుడే అన్నాడు రోమియో. నాకు ఇష్టమే, పెళ్లి ఏర్పాట్లు చేస్తావా అన్నది జూలియట్. తప్పక చేస్తాను, నేను విడిచి నేను ఉండలేను. ఇవాళే పాస్టర్ లారెన్స్ గారిని కలిసి మాట్లా మాట్లాడతాను అన్నాడు రోమియో. సరే రోమియో, నేను కూడా దాదిని ఆయన దగ్గరికి పంపుతాను, మనకు సాయం చేయమని చెప్పిస్తా. వెళ్ళిపోతావా రోమియో? నాకు బాధ అనిపిస్తోంది, అయినా తీయటి బాధ ఇది. బై రోమియో అని జూలియట్ ఇంట్లోకి వెళ్ళిపోయింది. రోమియో లారెన్స్ గారి ఇంటికి బయలుదేరాడు. విన్నారు కదా ఈ భాగం. మరుసటి భాగంలో మిగతా కథ చెప్పుకుందాం. నమస్తే, thank you.